Hi friends, welcome to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి మెంతికూర మటన్ కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒకసారి ఇలా చేసి పెట్టారంటే అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది రైస్, చపాతీ దేనితో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా స్పైసీ స్పైసీ మెంతికూర మటన్ కర్రీని చాలా టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ మటన్ కర్రీ చేసుకోవడానికి హాఫ్ కేజీ మటన్ని ఇలా నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. దీనిలోనికి 3 to 4 tablespoons oil వేసుకుంటున్నాను. దీనిలోనికి ఆయిల్ ఈ మాత్రం ఉంటేనే కర్రీ రుచిగా ఉంటుంది. చూడండి, 2 లవంగాలు, 2 ఇలాచి, దాల్చిన చెక్క, బగారాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి, అలాగే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 4-5 లవంగాలు, ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ మిరియాలు, అలాగే మీ దగ్గర ఉంటే ఇలా ఒక 5-6 జీడిపప్పులు ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వీటన్నింటిని కూడా ఇలా ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకు ఈ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలోనికి మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకొని దీన్ని ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మెంతికూరని ఇలా చిన్న చిన్నగా ఓన్లీ ఆకులు మాత్రమే తుంచుకొని కట్ చేసుకున్నాను. ఇలా మెంతికూర వేసుకుంటే చేదొస్తుందేమో అని ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. మెంతికూర వేసుకున్న తర్వాత ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకు కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర ఆకును వేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి దీన్ని ఇలానే ఒక 2-3 మినిట్స్ బాగా ఉడికించుకోండి. చూడండి, ఇలా ఆయిల్లో 2-3 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై దీనిపై మూత పెట్టి మనకు మటన్ ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడగంటకుండా ఉడికించుకోవాలి. మీకు అడగంటినట్టుగా అనిపిస్తే కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మటన్ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవచ్చు. ఒకవేళ మీకు మటన్ చాలా ముదురుగా ఉంటే ముందుగా కుక్కర్లో ఉడికించుకొని ఆనియన్స్, మసాలా అన్నీ ఫ్రై అయిన తర్వాత మటన్ని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నాకు మటన్ లేతగా ఉంది. నాకు ఏమాత్రం వాటర్ యాడ్ చేయకుండానే మటన్ ఈజీగా ఉడికిపోయింది. మటన్ని ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత సరిపడా కారంని యాడ్ చేసుకొని దీన్ని మూత పెట్టకుండానే ఇలానే ఒక 2-3 మినిట్స్ ఇలా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. మనం కారం వేసుకున్న తర్వాత వెంటనే మూత పెడితే మనకు కూర కారం కారంగా అంత టేస్టీగా ఉండదు. చూడండి, ఇలా మనకు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇలా ఒక గ్లాస్ వాటర్ని వేడి చేసుకొని వాటర్ని దీనిలోకి యాడ్ చేసుకొని దీన్ని ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు దీనిలో టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని దీన్ని ఇలా ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీరాకు వేసుకొని దీన్ని ఇలా బాగా మిక్స్ చేసి ఇలా వేడివేడిగా రైస్, చపాతీ దేనితో తీసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే అర్థమవుతుంది కదా మనకు ఈ కర్రీ ఎంత బాగా కుదిరిందో. మటన్ కర్రీ నిజంగా ఇలా వండితే చాలా టేస్టీగా ఉంది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching my video.